భీమిలి నియోజకవర్గంలో మెగా డీఎస్సీ నియామకాల్లో మెరిట్ సాధించిన ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులను రిజర్వేషన్ కేటగిరీకి దించి రిజర్వేషన్ సీట్లలో కోత విధించడం రాజ్యాంగ విరుద్ధమని, మెరిట్ సాధించిన వారిని ఓపెన్ కేటగిరీలోనే లెక్కించాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకటరావు డిమాండ్ చేశారు. రోస్టర్ అమలులో సుప్రీంకోర్టు తీర్పులను పరిగణలోకి తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా వెంకటరావు మాట్లాడుతూ డీఎస్సీ నోటిఫికేషన్లో రిజర్వేషన్ అమలు కోసం రెండు వేల ఇరవై మూడు జీవో డెబ్బై ఏడు రూల్స్ ప్రకారం నియామకం ఉంటుందని చెప్పిన ప్రభుత్వం ఆ జీవోలో పొందపరిచిన రెండు వక్లాజు విస్మరించిందన్నారు.
నోటిఫికేషన్లో పొందుపరిచిన అంశాలు కానీ, వారిచ్చినటువంటి జీవో డెబ్బై ఏడు ద్వారా కానీ నియామకాలు జరగలేదు, తప్పుడు పద్ధతుల్లో జరిగాయి. తద్వారా వందల సంఖ్యలో అభ్యర్థులు నష్టపోయారు. ఈ నష్టపోయినటువంటి ముఖ్యంగా రిజర్వేషన్ సంబంధించిన అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, బీసీ వారు, వీరందరూ తమ గ్రీవెన్స్ని చెప్పుకోవడం కోసం ఆర్జేడీ ఆఫీసుకు వచ్చి ఉన్నాం. విరసం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది, అయ్యా జీవో డెబ్బై ఏడుకి సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో పేజీ నెంబరు నాలుగులో మీరు చెప్పినటువంటి విధానం ప్రకారమే మీతో మాట్లాడదలుచుకున్నాం. ఇక్కడ అనిల్ కుమార్ వర్సెస్ ఉత్తరప్రదేశ్ సుప్రీంకోర్టు తీర్పుని ఉటంకిస్తూ ఖచ్చితంగా జీవోలో పొందుపరిచారు. ఎవరైతే రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు మెరిట్ ద్వారా కట్ ఆఫ్ మార్కులు పైబడి సాధించారో వారిని ఓపెన్ కేటగిరీలోనే చూడాలి, వారిని రిజర్వేషన్ కేటగిరీగా పరిగణించకూడదు అని చెప్పి జీవో చెప్తుంది, సుప్రీంకోర్టు తీర్పులు చెబుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్లో సెలెక్ట్ అయినటువంటి ఎస్సీ ఏలో బొర్రా బొర్రా శంకర్ అనేటువంటి ఆయన ఎస్ఏపిలో ఆయనకి ఎనభై మార్కులు వచ్చాయి, ముప్పై ఎనిమిదో ర్యాంకు, ఆయన ఓపెన్లో ఉండాలి. ఆయన తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టడం వల్ల ఇక్కడ లోవరాజు అనేటువంటి అభ్యర్థి.
భీమిలి నియోజక